Hi friends, welcome to Ramu traveller. Present వచ్చేసి మనం Gandikota దగ్గర అవుతున్నాం. ఈ Gandikota వచ్చేసి kadapa జిల్లాలో ఉంటుంది. ఈ Gandikota వ్యూ ఎలా ఉంటుందో ఈ వీడియోలో పూర్తిగా చూద్దాం.
ఫ్రెండ్స్, మనం ప్రజెంట్గా అయితే గండికోటకైతే వెళ్తున్నాం. మనకు ఇండియాలోనే ఇలాంటి ప్లేస్ అయితే ఎక్కడా ఉండదు. అందుకే ఈ ప్లేస్ని the grand canyon of India అని పిలుస్తున్నారు. చూస్తున్నారు కదా, మనం ఇక్కడ టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఓన్లీ వెహికల్స్కి మాత్రమే ఇక్కడ టికెట్ తీసుకోవాలి. ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో ఈ Gandikota ఎక్కడ ఉంది, ఈ ప్లేస్కు మనం ఎలా చేరుకోవాలి, మనం వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉండాలి అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మాలాంటి కొత్త యూట్యూబర్స్కి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మనం గండికోటకి ఎలా చేరుకోవాలంటే ఫస్ట్గా మనం kadapa డిస్టిక్లో ఉన్న Jammulamaduguకు అయితే చేరుకోవాలి. అక్కడ నుంచి మనకు జస్ట్ 14 కిలోమీటర్స్ అయితే ఈ Gandikota అయితే ఉంటుంది. చూస్తున్నారు కదా, మనం ఫైనల్గా గండికోటకైతే వచ్చేసాం. మనం ఇక్కడ స్ట్రైట్గా వెళ్తే Gandikota అయితే వచ్చేస్తుంది. మనం ఇక్కడ రైట్ సైడ్కు వెళ్తే Gandikota క్యాంపింగ్ ఏరియా, అలానే సన్ రైజ్ వ్యూ పాయింట్ని అయితే చూడవచ్చు. మనకి ఇక్కడ ఈవినింగ్ 5 o'clock అయితే అయింది ఇప్పుడు. అందుకే నేను డైరెక్ట్గా క్యాంపింగ్ ఏరియాకి అయితే వెళ్తున్నా. ఫ్రెండ్స్, మనకు ఈ Gandikota వచ్చేసి 900 సంవత్సరాల చరిత్ర కలిగిన కోట అండి ఈ Gandikota. చూస్తున్నారు కదా, ఎంట్రింగ్లోనే ఏ విధంగా ఉందో. మనకు ఇక్కడ ఇండియన్సే కాదు, ఫారినర్స్ కూడా ఇక్కడ వస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ సూర్యోదయ వీక్షణ స్థలం అని ఉంది. సన్ రైజ్ వ్యూ పాయింట్ అనమాట. ఇక్కడ మనకు ఇలానే కాస్త ముందుకు వెళ్తే మొత్తము మనకు క్యాంపింగ్ ఏరియా అయితే ఉంటుంది. మనం అక్కడ క్యాంపింగ్ అయితే సెట్ చేసుకొని అయితే నైట్ ఇక్కడ స్టే చేయవచ్చు. ఫ్రెండ్స్, ఇక్కడ చాలామంది యాత్రికులు ఎక్కడి ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు సన్ రైజ్ వ్యూ చూడటానికి. ఇక్కడ నైట్ స్టే చేసి మార్నింగ్ అయితే సన్ రైజ్ వ్యూ చూసుకొని ఇక్కడ గండికోటను చూసి వెళ్తూ ఉంటారు. ఇక్కడ మన ఇండియా వాళ్ళే కాదు, ఫారినర్స్ కూడా వస్తూ ఉంటారు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆల్రెడీ ఒక అతను అయితే ఇక్కడ టెంట్ అయితే సెట్ చేసుకున్నాడు.
ఫ్రెండ్స్, ఇక్కడ నైట్ స్టే చేయడానికి ఓన్ టెంట్ అయితే ఉండాలి. మనకు ఓన్ టెంట్ లేకపోతే మనకు ఇక్కడ రెంట్కి అయితే ఇస్తారు. ఒక టెంట్ వచ్చేసి ఇక్కడ 600 నుంచి 1000 వరకు అయితే ఉంటుంది. నేనైతే ఈ ప్లేస్కు వెళ్ళడానికి సపరేట్గా టెంట్ అయితే బుక్ చేసుకున్నా, ఎప్పుడైనా అవసరం పడుతుంది కదా ట్రావెలింగ్లో అని. నాకైతే టెంట్లో అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఈ వ్యూని ఎంజాయ్ చేస్తూ నైట్ ఇక్కడ స్టే చేశా. చూస్తున్నారు కదా, ఇక్కడ మార్నింగ్ 6 o'clock అవుతుంది. ఇక్కడ సన్ రైజ్ చూపించడానికి మీకు ఇంత దూరం అయితే వచ్చా. మనం ఇప్పుడు సన్ రైజ్ కోసం వెయిటింగ్ అనమాట. మనకు ఇక్కడ పక్కనే పెన్నా రివర్ అయితే ఉంటుంది. ఆ పెన్నా రివరు ఈ Gandikota రెండు ఆనుకొని ఉండటం వలన మనకు ఇక్కడ సన్ రైజ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో. చూస్తున్నారు కదా, మనకు ఎగ్జాక్ట్లీగా 6:40 లోపలైతే మనకు సూర్యుడు ఉదయిస్తాడు. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది. మనకు సూర్యుడైతే ఏ విధంగా ఉదయిస్తున్నాడో చూడండి. మనకు ఇక్కడ ఎర్రమల కొండలు, పక్కనే పెన్నా రివరు, ఈ రెండిటి మధ్యలో మనకు సూర్యుడైతే ఉదయిస్తాడు. చూస్తున్నారు కదా ఎంత ఎక్సలెంట్గా ఉందో ఈ సన్ రైజ్ వ్యూ. ఫ్రెండ్స్, మనకు 7:10 లోపలనే మనకు మొత్తము ఉదయించాడనమాట సూర్యుడు. టోటల్గా బయటకైతే వచ్చేసాడు. ఇక్కడ వ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూస్తున్న నది పెన్నా నది. ఈ నది అనేది సహజ సిద్ధంగా ఏర్పడింది. ఎర్రమల కొండలను చీల్చుకుంటూ ప్రవహిస్తూ ఈ నది అయితే ఏర్పడింది. ఈ పెన్నా నది ఈ ఎర్రమల కొండలను చీల్చుకుంటూ 6 కిలోమీటర్ల పొడవునా ఈ నది అనేది ప్రవహిస్తూ ఉంటుంది. మనం దీన్నే గండి అని పిలుస్తాము. పక్కనే మనకు కోట అయితే ఉంటుంది. అందువలన Gandikota అని పేరు వచ్చింది. The Grand Canyon of India. మనకు ప్రపంచంలోనే ఇలాంటి గండి ప్రవాహం అనేది 2 చోట్ల మాత్రమే ఉన్నాయి. ఒకటి మన ఇండియాలో మనం ఇప్పుడు చూస్తున్నదే ఈ ప్రవాహం. రెండవది మనకు అమెరికాలోనైతే ఉంది. అమెరికాలో ప్రవహించే నది మనకు 600 కిలోమీటర్ల పొడవునా ఇలా గండి ప్రవాహం అనేది ఉంది. మనకు ఇండియాలోనైతే ఇలాంటి ప్లేస్ అయితే ఎక్కడా లేదు. చూస్తున్నారు కదా ఎలా ఉందో ఈ గండి ప్రవాహం.
సో మనకు ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ గండి ప్రవాహం అనేది 300 అడుగుల లోతులో 250 అడుగుల వెడల్పుతో ఈ పెన్నా నది ఉంటుంది. ఈ వ్యూ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మనకు. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ రెండు కొండలను చీల్చుకుంటూ పెన్నా నది ప్రవహిస్తూ ఉంటుంది. ఆ పెన్నా నది వలన సహజ సిద్ధంగా ఏర్పడింది. దీనినే ఇప్పుడు the Grand Canyon of India అని పిలుస్తున్నారు. ఇక్కడ ఈ గండికోటని చూడడానికి ఎక్కువగా విదేశీ వాళ్ళే వస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇక్కడ స్టే చేసిన తర్వాత నాకు చాలా ఎక్సలెంట్గా ఉంది. నాకైతే చాలా హ్యాపీగా అయితే ఉంది. ఫ్రెండ్స్, మనం ఈ గండికోటలో చాలా ప్లేస్లను అయితే చూడవచ్చు. ఫస్ట్గా మనం చార్మినార్ని, అలానే జుమ్మా మసీద్, అలానే కత్తుల కోనేరు, అలానే రంగనాయకుల స్వామి టెంపుల్, ఒకే ఒక దేవుడు లేని టెంపుల్ అయితే ఉంటుంది మనకు. అలానే రాజుల కాలంలో జైలు ఎలా ఉండేదో ఆ ప్లేస్ను కూడా మనం ఈ గండికోటలో అయితే చూడవచ్చు. అవన్నీ మన ఛానల్ అయితే ఒకటి తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తా. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.